ఘనంగా నందమూరి తారక రామారావు వర్ధంతి. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు స్థానిక సీతారామపురం బస్టాండ్ సెంటర్లో గురువారం బొల్లినేని ఆదేశాల మేరకు సీతారామపురం తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ కప్ప ప్రభాకర్ రాజు ఆధ్వర్యంలో వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐటీడీపీ మండల కన్వీనర్ బత్తల వినయ్ కుమార్, జాష్వా, సీతారామపురం సర్పంచ్ భాగ్యకుమారి, మాజీ జెడ్పీటీసీ కల్వెల జ్యోతి, తురక వెంకటేశ్వర్లు, వినయ్, నోవా తదితరులు పాల్గొన్నారు.
నట సార్వభౌమ నట విఖ్యాత నందమూరి తారక రామ గారి యొక్క ఇరవై ఎనిమిదవ వర్ధంతిని సీతారాంపురం మండలంలో సీతారాంపురం మండలంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు ఉమ్మడిగా ఈ యొక్క వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క వర్ధంతిని ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఇది కూడు గూడు నీడ అనేటువంటి మూడు నినాదాలతో ఈ యొక్క పార్టీ ఆవిర్భవించబడింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే సంక్షేమ పథకాలకు నాంది. ఈ యొక్క సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ. ఇది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీ రామారావు గారు ఎంతో నిబద్ధతతో, ఎంతో భక్తితో ఈ యొక్క పార్టీని స్థాపించాడు. మరి ఈ యొక్క పార్టీలో మరి ఈ రోజుకి ఈ రాష్ట్రాన్ని మనం గమనించినప్పుడు ఈరోజు చెప్తున్నటువంటి ఈ యొక్క నాటి ప్రభుత్వాలు, ప్రభుత్వం ఏం చేస్తుందంటే దళితులు బలహీ బడుగు బలహీన వర్గాలని ఓటు బ్యాంకుగా మార్చుకుని మాత్రమే పరిపాలన చేస్తున్నారు. ఈరోజు రేపు జరగ రేపు మరి అంబేద్కర్ యొక్క నూట ఇరవై ఐదు అడుగుల స్మృతి భవనాన్ని మరి అమరావతి నడుపుతున్నాం, మేము ఆర్భాటంగా చేస్తున్నాం చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వాలు దళితులకు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలు కానీ ఈ యొక్క నాలుగున్నర సంవత్సరంలో ఏం చేసిందో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మరి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నాలుగు వందల కోట్ల రూపాయలతో వెచ్చించి అక్కడ భవనం కట్టడము లేకపోతే విగ్రహం పెట్టడము సంతోషమే, మేము కాదనడం లేదు. అవతల రాష్ట్రంలో మరి నూట యాభై కోట్ల రూపాయలతో ఇదే మరి ఆ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఇక్కడైతే అది నాలుగు వందల కోట్లకైంది. ఈరోజు దళితులకి నేనేదో మరి విగ్రహం పెట్టినందువల్ల దళితులు ఉద్ధరించినట్టు కాదు. ఈరోజు దళితులకు రావాల్సినటువంటి సప్లాన్ అయితేనేమి, దళితులకు రావాల్సినటువంటి ఎస్సీ కార్పొరేషన్ నిధులైతేనేమి, ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వస్తున్నటువంటి నూట ఇరవై ఏడు పథకాలను మరి దళితుల యొక్క దళితులకి అందించకుండా తుంగలో దొక్కి దళితులని అనేక మందిని దాదాపు మరి దాదాపు వందల మందిని మరి నిస్రాయన చేసి అనేక మందిని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ యొక్క మరి వైసీపీ ప్రభుత్వమే. ఇన్ని చేసి కూడా తిరిగి అంబేద్కర్ విగ్రహం పెట్టి దళితులు నేను ఉద్ధరిస్తున్నానని చెప్పుకోవడము ఇది సిగ్గుచేటు. దళితుల యొక్క ఆశయాలను మరి దళితుల యొక్క ఆశలను ఎవరైనా మరి కొనసాగించినారు అంటే అది డాక్టర్ మరి ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి భిక్షని సందర్భంగా తెలియజేస్తున్నా. ఆశయాలను ఈరోజు దళితులకు సంబంధించినటువంటి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు దళితుల కొరకు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని వచ్చినారు. మరి డప్పు కళాకారులకు మూడు వేల పెన్షన్ ఇచ్చడం అయితేనేమి, చర్మకారులకు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇవ్వడం అయితేనేమి, మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేక మందికి జీవనోపాధి కల్పించి ఈరోజు అనేక మంది దళితులు ఆత్మగౌరవంతో దిగుతూ తిరుగుతున్నారు అంటే అది గత ప్రభుత్వం చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి గొప్పతనమైన యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఏ దళితుడైనా ఏ దళితుడైనా కానీ మీరు అడగండి, ఈ యొక్క ప్రభుత్వంలో నాలుగున్నర సంవత్సరం వైసీపీ ప్రభుత్వంలో ఒక దళితుడైనా కానీ సుఖంగా ఉన్నాడా, ఒక దళితుడైనా కానీ ఆత్మగౌరవం కలిగి ఉన్నాడా అని ఒకసారి జ్ఞాపకం మరి మరి ప్రశ్నించ మరి ఆత్మ పరిశోధన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దళిత సోదరులకి నేను కూడా చెప్తున్నాను, ఈ ప్రభుత్వము దళిత ద్రోహి ప్రభుత్వము, దళితులను అనుసంధానించేటటువంటి ప్రభుత్వము. మనల్ని ఏదో మభ్య పెట్టడానికి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెట్టి, అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి మనల్ని మోసం చేస్తున్నారు. దళితులు మేలుకోవాలి. రేపు వచ్చేటటువంటి ఇరవై నాలుగో సార్వత్రిక ఎన్నికల్లో ఈరోజు మరి ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దెదించి తిరిగి మళ్ళీ సంక్షేమ పథకాన్ని ప్రారంభించినటువంటి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలి. ఈ యొక్క జనసేన తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంత ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మేము ఈ యొక్క సందర్భంగా మరి ఎన్టీ స్వర్గీయ ఎన్టీ రామారావుకి ఘనమైన నివాళులు అర్పించి మరి వారిని గుర్తు చేసుకోవడం చాలా సంతోషంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు మరి ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సీతారాంపురం మండలంలో మరి జనసేన టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఎన్టీ రామారావు గారు మరి చనిపోయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా మరి నేటికి ప్రతి తెలుగువారి గుండెల్లో బ్రతికే ఉన్నారు. ప్రతి తెలుగువారి గుండెల్లో బ్రతికే ఉన్నారు. ఎందుకంటే ఆనాడు మరి పేదల కోసం పెట్టిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. మన నందమూరి తారక రామారావు గారు ఆ రోజు మరి పేదల కోసం, ముఖ్యంగా పేదల కోసమే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసమే పెట్టిన పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ హయాంలో మనం ఆ రోజు నుంచి కూడా మరి నేటి వరకు కూడా సంక్షేమ పథకాలు అనేటివి ప్రతి ఒక్క పేదవాడికి అందాలనే ఉద్దేశంతో మన తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టో, ముఖ్యమైన మేనిఫెస్టో. మరి ఆ రోజు మరి పట్టెడు అన్నం తిన్నామంటే, మన తెలుగువారు పట్టెడు అన్నం తిన్నారంటే కేవలం ఆ రోజు నందమూరి తారక రామారావు చేసిన ఆ యొక్క చేసిన కార్యక్రమమే. మరి ఆ రోజు నుంచి మరి కూడుగుడ్డ నీడ అనే నినాదంతో మరి ఆ మూడు కార్యక్రమాల్లో కూడా ప్రతి పేదవాడికి ఈ రోజు మరి అన్నం తింటున్నారు, మరి అదే రకంగా వాళ్ళు నివసించగలుగుతున్నారు, దుస్తులు ధరిస్తున్నారు అంటే కేవలము ఆ రోజు నందమూరి తారక రామారావు చేసిన ఆ యొక్క ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మరి కార్యక్రమాలు మరి నేటికి కూడా మరి ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు మన ఆ, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు కూడా మరి ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలని, మరి వాడికి వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క ఆ, ఆహార పదార్థాలు ఉండాలనే ఉద్ద- ఉద్దేశంతో ప్రతి ఒక్క కార్యక్రమం, ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి నేటి పరిపాలన, మరి ఈ నాలుగున్నర సంవత్సరాలు, ఐదు నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో మరి ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఏం అందిస్తున్నాడని మేము సభాముఖపూర్వకంగా అడుగుతున్నాము. ఈ రోజుకి కూడా మరి ఈ రోజు ఈ రోజుకి కూడా మరి రేషన్ కి సంబంధించి ఏది కూడా కనీసం కందిపప్పు కూడా అందించలేని పరిస్థితిలో ఉంది ఆ ఈ దయనీయమైన ప్రభుత్వం. మరి ఇలాంటి పరిస్థితిలో మన తెలుగు వారు అందరం కూడా ఏకకంఠంతో మరి వారి యొక్క ప్రతి ఒక్క విలువైన ఓటును మన తెలుగుదేశం పార్టీకి అందివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క పరిపాలన చూశారు, అంతకుముందు పరిపాలన చూశారు. మరి ఇది తెలుగు వారికే నేను ఆ, ఆ, వాళ్ళ యొక్క అభిప్రాయానికే వదిలేస్తున్నాను. మరి ఈ రోజు మరి ఈ యొక్క వర్ధంతి సందర్భంగా మరి ప్రతి తెలుగువారు మరి ఎన్టీ రామారావు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. మరి మేము కూడా ఇక్కడ అర్పించడం జరిగింది. Thank you.